ఎటు వెళ్తున్నాం మనం?
ఏమో ఈ రేట్లు చూసి ఎటు వెళ్ళిపోతుందని తెలీదు.
చూసావా?
చేసిన వాళ్ళం కవర్ కొనకుండా విజయ్ కృష్ణ గీ స్వీట్స్ కవర్లో పెట్టుకొని వెళ్తున్నాం.
నాదే మూడు వందలు కూడా.
ఇన్ని కా ఇంత కాస్ట్లీ బట్టలు. ఇంత వీడియో తీస్తున్నా
ఏం చేస్తున్నావు? నేను ఏం చెప్తున్నా, నువ్వేం చేస్తున్నావు? అయితే
ఇప్పుడే ఇక్కడేనా గబగబా ఇవన్నీ వదిలేసి ఎంతసేపు తిరిగి తిరిగి ఫస్ట్ ఫ్లోర్ అయిపోయింది, సెకండ్ ఫ్లోర్ కూడా వచ్చాం. ఎవరు చెప్పారండి ఆడవాళ్ళ షాపింగ్ ఎక్కువ టైం పట్టిద్దని మా ఇంట్లో. సరే వెళ్ళిపోతున్నా, బాయ్. అవి నచ్చినాయా? బాగాలేదా? బాగాలేదా? ఏది నచ్చింది?
Good morning. Havi బాబు ఫ్రిడ్జ్లో దాక్కుంటున్నాడు. ఏది చూపించు మొహం. ఫ్రిడ్జ్లో ఎలా దాక్కుంటున్నావు తల్లి నువ్వు? ఫ్రిడ్జ్ మా బూచినా? ఫ్రిడ్జ్ డోర్ వేయి హవి, పడి పాడైపోయిద్ది, పడిపోయిద్ది. ఫ్రిడ్జ్ వేసేయి, వేసేయాలి. మళ్ళానా? ఆమె తిన్నావా చెప్పు, నువ్వేం తిన్నావు? నువ్వేం తిన్నావు? ఇంకో కొబ్బరికాయ ఏది తీయకూడదు, అది తీయకూడదు. డోర్ వేసే, డోర్ వేసే, వేసే డోరు. దాక్కుంటున్నావా? ఎలా దాక్కున్నావు? బూచినా? ఆ ఫ్రిడ్జ్కి మూడింది ఈరోజు. జరుగు పక్కకి.
ఎవరు బిడ్డ అవి? ఎవరు బిడ్డ? అన్నం తిని బిడ్డ, షాపింగ్కి వెళ్దాం బిడ్డ. ఇటుడు ఇటుడు హవి, నీది హ్యాపీ బర్త్డే కదా, నీ హ్యాపీ బర్త్డే కొత్త డ్రెస్ కొనుక్కుంటావా? వద్దా? సరే నేను కొనుక్కోనా నీ బదులు?
ఏం చేస్తున్నావు?
వీడియో తీస్తున్నా
నేను ఏం చెప్తున్నా, నువ్వేం చేస్తున్నావు? అయితే
ఇప్పుడే. ఇక్కడేనా నీకు ఎంట్రన్స్? ఇక్కడ రెండు రూట్లు ఉన్నాయా?
అంటే అసలు ఏది షార్ట్ కట్టో తెలియాలి.
నువ్వు
సో ఇప్పటి వరకు వీడియో చూస్తే మీకు అర్థమైపోయింది కదా, మేము Havi బర్త్డే కోసం షాపింగ్కి అయితే వెళ్తున్నాం. ఇక మా ఆయన నేనే వెళ్తున్నాం. హవిని వదిలి ఇంట్లో వదిలేసి మామయ్య రానన్నారు. అత్తయ్య ఎందుకు మీ ఇద్దరు బైక్ మీద వచ్చేయండి అన్నారు. ఇక్కడ నేను వీడియో ఎందుకు చూపిస్తున్నానంటే ఇదిగోండి డౌన్లో అడుక్కున్న ఇల్లు అనమాట. మాది చిట్టినగర్లో ఇల్లు. మా ఆయన వాళ్ళు పుట్టింది పెరిగింది అంతా అక్కడే. కుదిరితే ఎప్పుడైనా అక్కడికి వెళ్ళి హోమ్ టూర్ చేస్తా. సో ఇప్పుడు మేమైతే ఫ్యాషన్ ఫ్యాక్టరీకి వెళ్తున్నాం. అప్పుడు కూపెన్స్ ఉన్నాయి కదా, కూపెన్స్ అయితే ఈ రోజుతో అయిపోతాయి అనమాట దానికోసం. సో ఇక్కడ డాక్టర్ బిఆర్ అంబేద్కర్ స్టాచ్యూ ఉంది కదా, ఎప్పుడు విజయవాడలో ఉన్నా సరే, ఎప్పుడప్పుడు వచ్చి నెలల నెలల పర్యంతం ఉన్నా సరే విజయవాడలో ఉన్న ఏ ప్లేసెస్ మేము చూడము. పేరుకే విజయవాడ మాది, కానీ ఏం చూడం. ఎక్కడెక్కడ వాళ్ళు వచ్చి అన్నీ చూస్తారు, కానీ మేము మాత్రం ఇక్కడే ఉండిపోతాం. నేను ఇక్కడ అదే అంటున్నాను అనమాట, ఎక్కడికి తీసుకెళ్ళరు, వస్తాం పరిగెడతాం ఆడావిడి ఆడావిడి అని చెప్పి. సో బయట నుండి అయినా చూసాం కదలే అని చెప్పి హ్యాపీగా ఫీల్ అవడమే.
కాఫీ అంటే
ఫ్యాషన్ ఫ్యాక్టరీ ఎక్కడో బందర్ రోడ్లో ఉంది, మాకు చాలా దూరం అనమాట, ఇక్కడే ఉంది.
దిగనా?
సో కూపెన్స్ అయితే కరెక్ట్గా ఈ రోజుతో ఎండ్ అయిపోతున్నాయి అని చెప్పి మా ఆయన చూసుకొని ఇంక ఇక్కడికి వచ్చేసాం. హవికి డ్రెస్సెస్ తీసుకోవాలి అని చెప్పేసి. సో మరి డ్రెస్సెస్ మరి మీరు తీసుకుంటున్నారా, ఎవరు తీసుకుంటున్నారు, కాస్ట్ ఎంత అయిందని కూడా
అదిగో అక్కడ.
ఐడి కార్డు వేసుకుంటే అడుగుమంటావా నువ్వు నన్ను?
చెప్పేస్తాను మీకు.
ఆ పాపం చూడు ఏమన్నా ఫీల్ అయిద్దో ఏంటో నీ వల్ల అంత అసలు.
అసలు ఎంత దారుణం, కిడ్స్ సెక్షన్ అంత కొంచెం ఉంది. అందుకే ఆడపిల్లలు పుట్టాలి. ఆడపిల్లలకు చూడండి ఈ బార్ నుంచి ఆ బార్ దాకా ఉన్నాయి, మగపిల్లల దాకా కొంచెమే. యాక్చువల్లీ లోనకి రాగానే ఎవరో ఒక ఆమె ఐడి కార్డ్ వేసుకొని ఉంటే ఆ స్టాఫ్ అనుకొని అక్కడేమున్నాయి ఇక్కడేమున్నాయి అని అడగమన్నాడు. ఆమె నేను స్టాఫ్ కాదని కానీ మాకు పిచ్చ నవ్వు అన్నమాట.
ఇవన్నీ అమ్మాయిలు బుడ్డ బుడ్డ పిల్లలే.
పద.
నేను ఇది తీసుకుందామని ఇక్కడ.
త్రీ టు ఫోర్ ఇయర్స్ అమ్మాయి అది.
అబ్బాయిదేనది? అబ్బాయిదేనా? ఇక్కడ చూడు, చూసా నేను అంత తెల్లగా ఉన్నాను.
వెళ్ళు. పెద్దదైతే కదా
అవ్విద్ది మరి,
ఇది, మరి ఇది పెద్దదైతే కదా లెక్కలో.
చూద్దాం మన షర్ట్ పెట్టి.
ఏం చూద్దాం,
షర్టు
వేసుకుందాం
షర్ట్
మీరు కూడా ఇంతేనా? వైఫ్ అండ్ హస్బెండ్కి క్షణం పడదు. అసలు మేమైతే ఎంత ఫన్నీగా తిట్టుకుంటూ ఉంటామో, అందుకే నేను రాగా పెట్టేసా, మీరు కూడా ఎంజాయ్ చేస్తారు కదా అని. అఫ్ కోర్స్ మనం వెళ్ళినప్పుడు అన్ని రకాల సెక్షన్స్ కవర్ చేస్తాం. అమ్మాయిలకి ఎన్ని ఐడియాస్ ఉన్నాయో, ఎన్ని డ్రెస్సెస్ ఉన్నాయో, అబ్బాయిలకి ఏం లేవు తక్కువ.
పాడు. ఇది పట్టుకో, పట్టుకోమ్మా, ఇటు చూడమ్మా కదా.
తీ. కానీ పెద్ద ఏమో అయ్యి. హవి సైజు ఓపెన్ చేయి, ఒకటి ఓపెన్ చేస్తే అర్థమవుతుంది. ఎంత ఇచ్చాడు ఇది అక్కడ?
త్రీ టు ఫోర్ ఇయర్స్ సరిపోద్ది, కరెక్ట్ సరిపోద్ది.
ఓపెన్ చేయి. సరిపోద్ది, సరిపోద్ది. ఎంత రేట్ ఎంత ఇది?
వెయ్యే.
వెయ్యే. రిచ్ డాడ్ పదకొండు వందలు వెయ్యే కాదయ్యా. అదేంటి నిక్కరా? హవిబాబుకి నిక్కరా బర్త్డేకి? డ్రాయర్లు లేవా? చిచి, ప్యాంట్లు, జీన్స్ ప్యాంట్లు ఎక్కువ లేవు.
లూజ్ లూజ్ లెక్క నిక్కర్లు ఉన్నాయి, ప్యాంట్లు వేయి, ప్యాంట్లు ఎక్కడ? అందుకని అంత అంత ఉన్నాయి, అందుకని ఈ బెల్ బాటంలో ఉన్నాయి. వద్దు మన పని కదండి, అమ్మాయిది ఇది కూడా.
ఇది కూడా అమ్మాయిదే కదా? ఎందుకంటే పింక్ బటన్ రాగానే డౌట్ వచ్చింది నాకు, ఇదేంటి పింక్ బటన్ వచ్చింది అని.
పద.
అవి సెక్షన్ చాలా టైమే పట్టింది మాకు. అసలు అక్కడ ఎక్కువ ఆప్షన్స్ కనిపించలేదు. కొన్ని డ్రెస్సెస్ సెలెక్ట్ చేసాం. దాని తర్వాత నా డ్రెస్సెస్ సెక్షన్కి వచ్చా. అఫ్ కోర్స్ ఆడాలం కదా, ఊరికే అట్లా చూడాలని అనిపించింది. బట్ చాలా కాస్ట్ ఉన్నాయి అసలు. ఫ్యాషన్ ఫ్యాక్టరీలో ఆఫర్స్ ఆఫర్స్ అంటారు కానీ చాలా ఎక్కువ రేట్ పెట్టి ఆఫర్స్ పెడతారా ఏంటో నాకు అర్థం కాల. నేనైతే ఏం తీసుకోవట్లా, నా దగ్గర ఆల్రెడీ కొత్త డ్రెస్సెస్ ఉన్నాయి కాబట్టి నేను జస్ట్ చూస్తున్నా. నాకు అసలు తీసుకోవాలని ఇంట్రెస్ట్ కూడా లేదు. హవికి తీసుకున్న తర్వాత మేము మా ఆయనకు చూద్దామని ఫస్ట్ ఫ్లోర్ సెకండ్ ఫ్లోర్ కూడా ఉంది ఇక్కడ. సో పైకైతే వెళ్తున్నాము. ఇంకా వెళ్ళి అక్కడ కూడా ఏమన్నా చూసి నచ్చితే తీసుకుందామని చెప్పి అయితే ఫస్ట్ ఫ్లోర్కి వెళ్తున్నాం. మెన్స్ వేర్ ఇంకా క్యాజువల్ వేర్ అలా రకరకాల వేర్స్ ఉంటాయి కదా.
అది ఏ ఫ్లోర్లో ఏమేమి ఉన్నాయి అనేది ఇక్కడ మంచిగా మనకి లిఫ్ట్లోనే ఇచ్చేశారు. ఈ షాపింగ్ మాల్స్ అంత పెద్ద ట్రాప్ అనమాట మనకి. షాపింగ్ మాల్సే కాదు, షాపింగే ఒక పెద్ద ట్రాపు. అన్నీ కనపడతాయి. చాలాసార్లు అనిపిస్తుంది దేవుడా నచ్చినవి అన్నీ కొనుక్కునే డబ్బులు ఉంటే బాగుండని చెప్పి. అంత డబ్బులు ఉన్నా కూడా బాధే, జాగ్రత్త చేసుకోలేం. ఇక్కడ ఈ చెప్పులు బాగా నచ్చాయి, ఇవంటివి కాదులే వేరేవి, బట్ అవి తీసుకోడంటే అదేమన్నా అంటే నీకేమన్నా కావాలంటే చెప్పు నేను కొనిపిస్తాను, నాకు మాత్రం ఏమొద్దు అని చెప్పి. నాకు ఇవి బాగా నచ్చినాయి. కానీ మా ఆయన ఎయిట్ హండ్రెడ్ అంటే అమ్మో అంత రేటా నేను తీసుకోను అన్నాడు. మీ ఇంట్లో కూడా అంతేనా? మీ హస్బెండ్స్ మీకోసం మీ పిల్లల కోసం ఖర్చు పెట్టడానికి ఆలోచించారు, కానీ వాళ్ళ కోసం వాళ్ళు కొనుక్కోవాలంటే ఆలోచిస్తారు. మా ఆయన చెప్పులు చూసారు కదా, పాతకాలం చెప్పులు. మా ఆయనకు నచ్చిన చెప్పులు నాకు కూడా నచ్చినాయి. కనీసం నా మా పెళ్లి రోజుకైనా అది గిఫ్ట్ ఇవ్వాలని కోరుకుంటున్నా, చూద్దాం ఏమైద్దో. సో ఇక్కడైతే చాలానే ఉన్నాయి షూస్, కానీ ఏం తీసుకోవట్లే, జస్ట్ చూస్తున్నాం. కళ్ళ ఆనందం అనమాట, కళ్ళతోటి ఆనందించాలి. సో ఈ చెప్పులు అనమాట మా ఆయనకి బాగా నచ్చినాయి. ఇవి ఎయిట్ హండ్రెడ్ పడుతున్నాయి. అమ్మో టూ మచ్ నాకొద్దు అని చెప్పి అయితే తీసుకోవట్లా.
ఫ్లాట్ వన్ నైంటీ నైన్ కావాలని చెప్పి నువ్వు విడితిరిగి జీన్సులు చూస్తున్నావు. బారుకు నాలుగు వన్ నైంటీ నైన్ కనపడితే ఇది కదా కావాలని వచ్చి గబగబా ఇవన్నీ వదిలేసి ఎంతసేపు తిరిగి తిరిగి ఫస్ట్ ఫ్లోర్ అయిపోయింది, సెకండ్ ఫ్లోర్కి కూడా వచ్చాం. ఎవరు చెప్పారండి ఆడోళ్ళ షాపింగ్ ఎక్కువ టైం పట్టిద్దని? మా ఇంట్లో చూడండి, మా ఆయన గారు ఏం తీసుకోకుండానే ఊరికే చూస్తున్నాడు, మళ్ళీ కొనుక్కోడంట. ఇంట్లో పిల్లోడు అన్నాడే.
హండ్రెడ్ రూపీస్ ఆఫ్ అంటే ఇట్లా
ఎంత?
ఫైవ్ హండ్రెడ్ రూపీస్ ఆఫ్ అంటే ఇప్పుడు నేను తీసుకున్నట్లు ఫైవ్ హండ్రెడ్ రూపీస్ ఆఫ్ అయిందా?
ఆహా, ఒక్క ఒక కూపన్ ఒకదానికే అప్లై అవుతుంది. అది ఇక్కడ త్రీ హండ్రెడ్ రూపీస్ ఆఫ్ అని ఉంది కదా, అక్కడికి వెళ్ళి అడగాల. ఫ్లోర్ సెకండ్ ఫ్లోర్ అంత అవసరం లేదు మరి, నాకు అవసరం ఏంటి బట్టలు ఇప్పుడు?
సరే ఇప్పుడు తీసుకునేది
వాళ్ళ కూపన్స్ ఉన్నాయి వేస్ట్ అవుతాయి. ఎంతసేపు చూసి ఆర్గనైజ్ లేదు, నాకు నచ్చలేదు ఇవన్నీ చెప్తున్నాడు.
ప్యాంట్లు వస్తున్నాయి కదా, ప్యాంట్
ఎవరు చెప్పారండి? మా ఇంట్లో చూడండి మా ఆయన ఎంత లేట్ చేస్తున్నాడో, నేనే ఫాస్ట్ ఫాస్ట్గా షాపింగ్ చేస్తాను. ఇంకా ఎతుకుతూనే ఉన్నాడు, ఒక్కడు కూడా నచ్చట్లా. అంత తక్కువ కాస్ట్లో ఉన్నాయి అంటే ఎక్కువ కాస్ట్లో కావాలంటే.
వెయ్యి రూపాయలు.
నీ బడ్జెట్ ఏంటమ్మా? ఐదు వేల, పదివేల, ఇరవై వేల
ఏ ఎవరి బర్త్డే బడ్జెటా?
బడ్జెట్?
ఇది చెప్పకూడదు, సీక్రెట్.
సీక్రెటా? ఓకే,
ఫస్ట్ పేమెంట్ అప్పుడే ఒక కార్డ్ ఇట్లా ఇచ్చారు.
కార్డు ఇచ్చేస్తా. ఏది క్రెడిట్ కార్డు? తిరుగుతానే ఉన్నాడు గాయస్, అసలు ఏ మూల వదలటం లేదు. కొనుక్కుంటున్నది మాత్రం లేదు, ఎందుకు తిరుగుతున్నాడో అర్థం కావట్లేదు నాకు మాత్రం. చూడాలి అనే ఆనందం, కానీ తీసుకోవడానికి మనసు ఒప్పట్లేదు మా ఆయనకి. తీసుకోవచ్చు కదా ఒకటైనా. తిప్పుతానే ఉన్నాడు చూడండి ఎలా తిప్పుతున్నాడో. అటు నుంచి ఇటు, ఇటు నుంచి అటు, తిరిగిన చాటుకి తిరిగి మళ్ళీ మళ్ళీ తిరిగి.
ఆపదు.
నచ్చినట్టుంది, చూస్తున్నాడు. రేట్ ఎంత ఉంది? అంతేనా? Very cheap you know.
ఆలోచనలో పడ్డాడు, తీసుకోడు, పెట్టేశాడు, లెక్కేసుకున్నాడు. ఎంతకు వస్తుంది?
ఏడు వందల యాభై పడుతుంది.
ఏడు వందల యాభైయా?
థౌజండ్లో ఫిఫ్టీ పర్సెంట్ ఆఫ్ ఉంది. ఫైవ్ హండ్రెడ్ ఫైవ్ హండ్రెడ్లో వన్ ఫిఫ్టీ కూపన్ మూడు వందల యాభై.
అబ్బా,
నా సైజ్ చూడాలి.
ఆ కలర్ కాకుండా వేరే కలర్ చూసుకో.
రెడ్ కలర్ రెడ్ నాకు.
ఈ షాపింగ్ నీదా నీ కొడుకుదా? మీ అబ్బాయిది. మరి మీ అబ్బాయి సెక్షన్లో కాకుండా నీ సెక్షన్లో తిరుగుతున్నావు ఏంటి?
ఎటు వెళ్తున్నాం మనం?
ఏమో ఈ రేట్లు చూసి ఎటు వెళ్ళిపోతుందని తెలీదు.
చూసా, ఇది ఎనిమిది వందలు పడింది, ఇది ఏడు వందలు పడింది. ఇక్కడే పది.
ఆ బ్లూ షర్ట్ ఐదు వందలు, అది తీసుకున్నా పోయేది.
పదిహేను వందలది పడితే
చేసిన వాళ్ళం కవర్ కొనకుండా విజయ్ కృష్ణ గీ స్వీట్స్ కవర్లో పెట్టుకొని వెళ్తున్నాం.
నాదే మూడు వందలు పడింది.
ఇన్ని కా ఇంత కాస్ట్లీ బట్టలు, ఇంత డ్రెస్. హవి ఎంత ఉన్నాడు, హవికి ఒక్క షర్ట్ ఎనిమిది వందలు. అయినా వాళ్ళ నాన్న చెన్నై నుంచి పదిహేను వందలు జీన్స్ ప్యాంట్ తెచ్చాడు అప్పట్లోనే. ఇప్పుడు ఆ జీన్స్ ప్యాంట్ని దీని మీద పేరు చేస్తాం, ఇంకా కొనేది లేదు.
షాపింగ్ చేసి బయటకు వచ్చి కొబ్బరి నీళ్ళు అయితే తాగాను. చాలా టైం పట్టింది అక్కడ షాపింగ్. నేనేమంటే ఎథ్నిక్ వేర్ తీసుకుందామని చెప్పేసి అడుగుతున్నా, నార్మల్ వేర్ కాదు, బర్త్డే కదా, ఎథ్నిక్ వేర్ తీసుకుందామని. ఇంతకీ ఎవరెవరు డబ్బులు ఇచ్చారని చెప్పలేదు కదా నేను మీకు. మా అమ్మ వాళ్ళు అలాగే మా మామయ్య వాళ్ళు డబ్బులు ఇచ్చారు హవి బర్త్డే కోసం అని చెప్పి. సో వాళ్ళిద్దరు ఇచ్చిన డబ్బులతో అయితే నేను ఇక్కడ డబ్ హవికి డ్రెస్సెస్ తీసుకున్నా. మా డబ్బులతో మేమైతే ఏం తీసుకోవట్లే. అట్లీస్ట్ అంటే బర్త్డే సెలబ్రేషన్స్ మేమే చేస్తాం కదా, అమ్మమ్మ తాతయ్య నానమ్మ తాతయ్య ఉన్నది ఎందుకు చెప్పండి. ఇలాగ అకేషన్స్ వచ్చినప్పుడు కొనిపించాలి కదా. సో బిల్లు చూసి నాకైతే షాక్ అన్నమాట. ఒక షర్ట్ ఎయిట్ ఎయిట్ హండ్రెడ్ అని. ఇంతకీ వ్లాగ్ ఎప్పుడుదో గెస్ట్ చేయండి చూద్దాం. ఇక్కడ భవానీ మాలలు వేసుకుని ఎక్కడి నుంచి వస్తున్నారో తెలియదు కానీ పాపం వీళ్ళు అస్సలు నడవలేకపోతున్నారు, కాళ్ళంతా ఇదైపోయినాయి, చాలా కష్టంగా నడుస్తున్నారు. చూసారు కదా, నాకైతే చాలా బాధగా అనిపించింది. కొంతమంది చాలా దూరం నుండి వస్తారు. మా నాన్న వాళ్ళు కూడా ఇలాగే పా గిరి గిరి ప్రదక్షిణ అని పాదయాత్రలని అలా చేసేవాళ్ళు. సో మేము ఇప్పుడు ఎథ్నిక్ వేర్ కోసం బీసెంట్ రోడ్ వచ్చాం. సౌత్ ఇండియా షాపింగ్ మాల్ ఆపోజిట్లో ఉంటుంది కదా. అస్సలు ఖాళీ లేదు, అసలు ఎంతమంది ఉంటారో, ఏ రోజు ఖాళీ ఉండదు బీసెంట్ రోడ్ దగ్గర. కానీ మనం ఓపికగా తిరగాలి కానీ చాలా కొనుక్కోవచ్చు ఇక్కడ. సో ఇక్కడ మనకి ఎంట్రన్స్లోనే మహాదేవ ఉంది షాపింగ్ మాల్, అక్కడే తీసుకుందామని చెప్పేసి అక్కడే ఆపారు. లోపలికైతే వెళ్ళాము. వెళ్ళి డైరెక్ట్గా తీసుకుని ఒక టూ ఒక ఫైవ్ సిక్స్ దానిలోనే మేమైతే ఈజీగా సెలెక్ట్ చేసేసుకున్నాం. సెలెక్ట్ చేసుకొని ఇంకా రిటర్న్ వెళ్తా, ఇంకా మనం ఖాళీగా వెళ్ళాం కదా, ఏదో ఒకటి చూడాలి, అది చూడాలి, ఇది చూడాలని చూసాం కానీ ఏం తీసుకోవాలా. హవికి చాలా డ్రెస్సెసే తీసుకొని అయితే ఇంకా స్టార్ట్ అయ్యి వెళ్తున్నాం. బీసెంట్ రోడ్ అయితే కలకల్లాడిపోతుంది అసలు. అమ్మో జనాలు హడావిడి, అసలు దొరకందంటూ ఉండదు. అండ్ నేను లాస్ట్ టైం హవికి నైట్ డ్రెస్సెస్ తీసుకున్నాను కదా ఇక్కడే.
సో నేను మొన్న విజయవాడ వచ్చేటప్పుడు కూడా వేసాను కదా అది. ఇది వచ్చేసి మహాదేవ కవతల ఆర్ నైన్ థౌజండ్ అని షాపింగ్ మాల్ దగ్గర ఎదురు ఒక బండి ఉంటుంది, ఆయన దగ్గర ఉంటాయి నైట్ డ్రెస్సెస్. చాలా బాగున్నాయి. వన్ ఫిఫ్టీ రూపీసే పడ్డాయి మాకు అప్పుడు. ఈ చిన్నపిల్లల డ్రెస్సులు భలే ఉన్నాయి. ఈ డ్రెస్ కూడా నాకు బాగా నచ్చింది. అనవసరంగా ఫ్యాషన్ ఫ్యాక్టరీకి వెళ్ళి అంత డబ్బులు పెట్టాం. ఇక్కడ ఈ డ్రెస్సెస్ తీసుకున్న లుక్ చాలా బాగుండేదే అయ్యో అనిపించింది. ఇంకా బైక్ కూడా ప్లేస్ లేదంటే చాలా దూరంలో పార్కింగ్ అయితే చేశారు. అసలు నడవడానికి కూడా ఖాళీ లేదు. Besant road, Vijayawada Besant road తెలియని వాళ్ళు ఎవరు ఉండరు. ఎక్కడెక్కడ నుంచో షాపింగ్లకు వస్తారు ఇక్కడ. మరి అంత రష్ ఉంటుంది, అసలు దొరకని వస్తువు ఉండదు. డ్రెస్సులు కూడా ఎంత చీప్గా దొరుకుతాయో, టూ హండ్రెడ్ టూ ఫిఫ్టీకి. లుక్ కూడా చాలా గ్రాండ్గా ఉంటాయి. మొత్తానికి స్టార్ట్ అయ్యి ఇంటికి వెళ్ళిపోతున్నాం. అప్పటికే టైం సిక్స్ ఓ క్లాక్ దాకా అయింది. మేము టూ థర్టీకో త్రీ ఓ క్లాక్కో బయలుదేరాం ఇంట్లో నుంచి. ఇంకా మొత్తము షాపింగ్ చేసుకుని వెళ్ళేసరికి చాలా టైం అయింది. నిజంగా నేను ఇక్కడ బార్కి డ్రెస్సెస్ ఉంటాయి, ఆ డ్రెస్సెస్ చూసి ఎందుకురా బాబు ఎక్కువ డబ్బులు వెళ్ళేది దేవుడా, నాకు నాకు కనిపించినవి నచ్చినవి అన్నీ కొనుక్కునే అన్ని డబ్బులు ఇవ్వచ్చుగా స్వామి అనిపించింది. ఎన్ని ఉన్నా సరే మనకి తనివి తీరదు కదా.
ఎవడో ఒకరు పట్టుకుని వెళ్ళాలి.
ఏంది గోల?
మా ఆయన నేను వీడియో తీస్తుంటే అంటాడు, ఫోన్ ఎవరో ఒకరు పట్టుకొని వెళ్ళాలి అప్పుడు తెలుస్తుంది అని చెప్పేసి. సో ఇక్కడ అంతా లైటింగ్స్ పెట్టారు, భలే ఉంది అసలు. ఇట్లా ఎప్పుడైనా గుళ్ళకి చుట్టుపక్కల లైటింగ్స్ పెడితే ఆ అట్రాక్షన్ వేరు అసలు. ఈ దారిబారు వెళ్ళేటప్పుడు నాకు కాయలు కనిపిస్తే గబగబా తీసుకొని తినేయాలి అనిపిస్తుంది అప్పుడు. సో ఫైనల్గా మీకు అర్థమైందా ఇది ఎప్పుడు వీడియోనో? దసరాకి ముందు రోజు వీడియో అనమాట ఇది. కొంచెం లేట్గా పెడుతున్నా, అంటే ఇది వ్లాగింగే కానీ కొంచెం లేట్గా పెడదాం, ముందు వేరే వ్లాగ్స్ ఉన్నాయి కదా అని చెప్పి షేర్ చేయలేకపోయాను. సో ఇక్కడ అంతా రిస్ట్రిక్షన్స్ రూల్స్ అన్నీ రాసి పెట్టి ఉంచేశారు. ఇది వచ్చేసి చిట్టినగర్ సెంటర్ నుంచి ఇక్కడ పెద్ద సర్కిల్ ఉంటుంది, ఫుల్ ట్రాఫిక్ ఉంటుంది అసలు, అస్సలు ఖాళీ ఉండదు. ఇక్కడ రోడ్లు దాటాలన్నా చాలా కష్టం. మహాలక్ష్మి అమ్మవారి గుడి చూడండి ఎంత చక్కగా లైటింగ్స్ తోటి, అబ్బా ఎంత బాగుందో కదా. సో మొత్తానికి షాపింగ్ చేసుకొని ఇంటికైతే వెళ్తున్నాం. మేము వచ్చే టైంకి అవి పడుకొని ఉన్నాడు. సో ఇప్పుడు ఏం చేస్తాడో చూడాలి. ఇంకా అయ్యగారి కోసం చూస్తున్నాం. ఇంకా మధ్యలో ఏం తినిపిలా తాగిపిలేదని అడిగానని మా ఆయన ఇక్కడ జ్యూస్ సెంటర్ ఉంటుంది చిట్టినగర్లోనే, అమ్మవారి గుడి దాటినాక. ఎప్పుడైనా జ్యూస్ తాగాలంటే ఇక్కడే తాగుతాం, టేస్ట్ కూడా బాగుంటుంది. మా ఆయన ఓన్లీ గ్రేప్ జ్యూసే తాగుతాడు, ఇంకేమీ తాగడు. సో సరే అని చెప్పి ఇంకా గ్రేప్ జ్యూసే ఫిఫ్టీ ఫిఫ్టీ చేసుకుందామని ఒక గ్రేప్ జ్యూస్ అయితే తీసుకొని తాగేసి ఇంటికైతే స్టార్ట్ అయ్యి వెళ్ళిపోయాం.
లేసి మూడు గంటలైంది, కొంచెమైనా ఉందా నీకు?
ఉమ్,
ఆయన గారు హాయిగా ఉన్నాడు, ఏడ్చాడు, ఏం చేశాడు? ఏం చేస్తున్నాడు? టీవీ చూస్తున్నాడా? ఏంది డ్రాయర్ ఏది? డ్రాయర్ లేకుండా తిరుగుతున్నాడు.
వేయమంటే రా, మీ కొడుకు ఏం చేశాడు?
నానా వాచ్ అంట.
ప్రత్యేకంగా పెట్టాడు, అది వదిలేయాలా, మనం పెట్టకూడదు.
అవి నీకే బట్టలు.
ఆ?
ఇదిగో
ఉమ్, ఉమ్.
అసలు గాలేమో.
ఇది వేస్తంటే దానిలో ఆ ప్లేట్ తీసుకొచ్చి పెట్టాడు.
ఇదిగో ఇదిగో
అదేసి కాలు పెట్టాలంట,
ఆ, ఆ.
ఏం పడింది ఇంత?
కాచి పగిలిద్ది అంటాడు.
ఆహా.
వస్తున్నారు.
బరువు నాన్న ఇది బరువు, ఇది వద్దు నీకు,
హవి
సరే సరే.
బరువు తల్లి
అది ఏ నీటిలో దానిలో అది పెడుతున్నాడు.
సరే, ఇదిగో మధ్యలో ఉన్నాను.
బాగా ఎంజాయ్ చేశారు అయితే.
ఆయనేం అలా చేయట్లా, సినిమా పెట్టారు.
నాకు తెలుసు, మేము అదే అనుకున్నాం.
అది.
అపాయింట్మెంట్ని బట్టి వస్తాను.
లక్ష్మీ నరసింహయ్యగా
ఉమ్.
అది కూడా వద్దా?
ఉన్నది ఆల్రెడీ టీవీ కానీ లేకపోతే ఫోన్ కానీ పెట్టేసి ఉంటుంది. అందుకే నేను సైలెంట్ పెట్టాను.
అసలు ఆయన ఆడ చూస్తున్నాడు, పప్పు గుత్తి తీసుకొచ్చి ఇవన్నీ పగలగొడుతున్నాడు.
బాగుందా తల్లి?
అది డ్రాయర్లో ఎందుకు చేస్తున్నావు?
ఇదిగో ఆ ప్లేట్ దీనిలో పెట్టి కాలేస్తున్నాడు.
అది కింద పెట్టి పైకి
ప్లేట్ పెట్టి
ప్లేట్ పెట్టి చితికిపోయిద్ది అంటే
ప్లేట్ పెట్టి.
ఇటు ఇవ్వు మా, పడిపోయింది కింద.
నవ్వుతున్నాడు.
అది
అసలు ఎత్తున్నాడా ఏమి అట్లా.
అది కింద అది బాగాలేదంట.
కొత్త డ్రెస్ అనగానే దిగిపోయి బాగాలేదంట, అది తీసేయాలి ఇప్పుడు. అయ్యా బాబు, అది ఇప్పుడు కాదు, నీ హ్యాపీ బర్త్డేకి.
ఇప్పుడు కాదు అవి, ఇప్పుడు కాదు, నీ హ్యాపీ బర్త్డే వచ్చి చూడు ఇంకో థర్టీన్ డేస్లో అప్పుడు, ఓకేనా?
ఇదిగోండి అత్తయ్య, ఈ బిల్లులు ఉంచుదామా?
బిల్లు ఉందా? పెట్టు నీ దాంట్లో, నేనేడు పట్టుకుని తిరుగుతున్నా.
పట్టుకో ఒకసారి.
అది బిల్లు తల్లి, ఇది ఇది వద్దు, ఇది ఉంచాలి.
అది మా ఆయనది, మా ఆయన కూడా కొనుక్కున్నాడు చూడండి.
అది అవి బట్టలు
ఇది నాన్నదంట.
అదంత మూడు వందల యాభై పడింది.
కాదు ఎక్కువే పడింది చూడు.
మరి అప్పుడు అప్పుడు అదిగో అదిగో
ఇదిగో
ఆయన వేసేసుకొని తల మీద వేసుకొని తిరుగుతున్నాడు. అదొక షర్టు.
ఇదిగో షర్టు.
అయ్యా అయ్యా కిందేసి తుడుతున్నాడు అయ్యా.
ఇది అంతకుముందు అంతకుముందు ఈ డిజైన్ ఒకటి ఉండాలిగా.
అసలు అలాంటి డిజైన్ లేదు అవి.
అదేంటి ప్యాంటు
ప్యాంటులు లేవు.
నీకేనా షర్టు?
తల్లి బాగుందా? బాగుందా?
ఇదిగో డ్రెస్.
అది పడుతుందో లేదో చూసి పట్టకపోతే రిటర్న్ తీసుకుంటామన్నారు.
ఓకే, చూడండి.
ఎంత అది?
ఎత్నిక్ వేరు. ఏది?
ఇది
యా ఒక్కటే తొమ్మిది వందల యాభై అత్తయ్య. ఆ సెట్ సెట్టు అది దానిలో పెట్టేస్తున్నాడు ఈయన మడతేసి.
ఇంకొద్దా?
నచ్చినాయా తల్లి? లోపల పెట్టేయాలా?
ఎందుకది?
అవి నచ్చి అవి నచ్చినాయా? బాగాలేదా? బాగాలేదా?
మరేది బాగుంది?
ఏది నచ్చింది? అన్నీ పడేస్తున్నాడు దానిలో. అన్నీ తీసుకెళ్ళిపోమా? వద్దా? నీకు ఏది నచ్చింది?
ఏ బాగాలేదా?
ఏది నచ్చింది?
బాగున్నాయా?
ఇంకోటి కావాలంట.
అది బాగుందా?
ఇది నాది.
నాకుమా వద్దా?
బాగాలేదంట.
ఇచ్చేయి, దీనిలో కుక్కుతాడు. కుక్కు
కుకు సరేలే, ఏది నచ్చలేదా నీకైతే?
ఆడికి అదే నచ్చింది.
ఇంకా అయిపోయినాయి డబ్బులు కూడా అయిపోయినాయి, మొత్తం డబ్బులు అయిపోయినాయి తల్లి.
అయిపోయింది.
ఇస్తావా? కాలు అక్కడ ఎవరైనా పెడతారా?
చింతల్లి
పట్టట్లా.
ఆగు. షర్టు నువ్వు అసలు షర్టు అట్లా కాదు వేయాల్సిన పద్ధతి.
ఎట్లా వేయాలి?
ముందు అది
ముందు
ముందు ఇది ఇది చేతులు మొత్తం దగ్గర పెట్టుకో. ఆగుమా ఆగు, అవి ఆగు తల్లి.
ఆయన ఆగడు.
ఇది చెయ్యి ఇటు బయ బయట నుంచి పెట్టు ఫస్ట్. నీకు అసలు వేయటం చేత అయితే
కాదు, ఎందుకు నాన్న అంత కష్టం? పట్టని డ్రెస్సులు లూజీ తెచ్చుకుంటారైతే.
అందులో మళ్ళీ అడిగే డోలో ఒకటి వాచి. ఆగు.
ఏంటిది అది?
ఇప్పుడు ఇవి చెయ్యి.
ఓహో పట్టదు.
ఆగు చేయి తీసే, చేయి తీసే, తీసే. ఇట్రా ఒకసారి, ఇట్రా దగ్గరికి రా.
ఎన్ని కష్టాలు వచ్చినాయి తల్లి నీకు.
ఆగివే.
ఒరే నాన్న, పెద్దది తీసుకోవాలి.
ఇది తీ ఫస్ట్, ఇది తీసేద్దాం. ఆగు, మళ్ళీ మళ్ళీ వేసుకుంటూ సరేనా ఏ తల్లి? మళ్ళీ వేసుకుంటా, ఇక్కడ పెడతాను. ఈ డోర్లో ఒకటి తీసేద్దాం ఫస్ట్.
డోల్ వాచ్ తీసేశారా?
ఆగు ఆగు ఆగుమా, చేయి లోన పెట్టు, ఇట్లాగా లోన పెట్టు.
నీకెన్ని కష్టాలు వచ్చినాయి తల్లి.
ఒక్కరోజు రెండు రోజులు ఉంటే చావుగా నాన్న డ్రెస్సులు.
మా ఒక్క నిమిషం ఆగు, మా అసలు పట్టిద్దులే చూడండి.
నేను వెళ్ళేప్పుడు చెప్పాను ముందే, వెళ్ళి వెళ్ళేప్పుడు చెప్పాడు నాకు, ఇదిగే పిల్లలు కొంచెం పెద్ద తెమ్మని చెప్పినాడు.
దా తల్లి, ఇది ఇప్పుడు చెయ్యి లోన్ నుంచి ఇవ్వు, లోన్ నుంచి ఇవ్వు. ఇక్కడ దా చెయ్యి. అది తీసే పద్ధతి ఉంటుంది. డ్రెస్సులన్నీ ఇంతే ఉంటాయి.
నేను అంత టైటా?
వేయటం తెలియాలి ఫస్ట్. టైట్ ఏమ్మా ఇది ఎక్కడ దాకా వస్తాయి?
సరిపోయిందంటే ఈయనే చెప్పుకుంటూ వెళ్ళిపోతున్నాడు.
నాలుగు రోజులు ఉంటే అది టైట్ అయిపోయి మూలన పడేటివి డ్రెస్సులు.
ఆగు తల్లి. దా ఇటు చూడు, అమ్మకి చూపి,
బాబు సూపర్, ఇటు చూడు. అయ్ సూపర్, అది తిప్పుతాడే ఉంది మరి.
అది చూడు,
బాబు సూపర్.
చూపి తాతయ్య చూపి.
ఇటు
అవి
అమ్మకంట చెప్పు, అమ్మకంట చెప్పు.
అది వెరీ గుడ్. అది
డ్రెస్ నచ్చిందా నానా? బాగుందా?
చూపు, సూపర్ అని చెప్పు.
ప్యాంట్ మార్చాలంట. ఎత్తుక్కుంటున్నాడు ఏడుందా అని.
మా అది జాగ్రత్త అమ్మ, దమ్ముంటే మార్చు. పాత్ర కూడా చేసావుగా.
ఈరోజు ఈరోజు పుట్టినరోజు కేక్ ఆర్డర్ పెడతాను.
నచ్చిందా హవి?
అసలు ఇట్లా
అవి కూడా ట్రై చేద్దాం.
అవి కూడా వేసి చూద్దాం హవి, అవి కూడా వేసి చూద్దాం. దా, ఇది ఇంకా చాలొద్దు బాలా, దా వచ్చే. ఉంచుకోకూడదు, ఉంచుకోకూడదు, ఏ ఉంచుకోకూడదు ఇట్రా, ఏ ఉంచుకోకూడదు బే. నోరు ముందు నేను ఎందుకు మూసుకో నాయనా. వీళ్ళందరూ ఎట్లా అవుతున్నారంటే ఇదేదో బాగానే ఉంది మరి.
నేను చెప్పాను ఇప్పుడు కాదు, రేపు పొద్దున్న చెప్తాను.
రేపొద్దున ఇదే కదా గొడవ.
ఏదో ఒకటి చెప్పి ఇప్పుడు ఇప్పుడు వచ్చిందిగా కొత్తగా, అది నేను అంటుంది. ఇప్పుడు చూపించాము, అంత ఇంట్రెస్ట్ ఏ ఉండదు.
అరే తీసుకొని వెళ్ళిపోతున్నావు.
చంటిమాయ దగ్గర నుంచి ఏమైనా అప్లికేషన్స్ ఏమైనా ఉన్నాయా? హలో హలో,
సరే వెళ్ళిపోతున్నా, బాయ్.